మంచిర్యాల మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని గుడిపేటలో నూతనంగా నిర్మించిన మెడికల్ కాలేజ్ను మాజీ ఎమ్మెల్యే నడిపెల్లి దివాకర్ రావు సందర్శించారు. ఈ సందర్భంగా దివాకర్ రావు మాట్లాడుతూ కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత తెలంగాణను అన్ని విధాలుగా అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో అన్ని జిల్లాల్లో మెడికల్ కాలేజీలను ఏర్పాటు చేశారని తెలియజేశారు.
లోపల ఎలక్ట్రికల్ పని ఏం లేదుగా బాబు.
తెలంగాణ, జై తెలంగాణ, వర్ధిల్లాలి కేసీఆర్ గారి నాయకత్వం.
తెలంగాణ తొలి ముఖ్యమంత్రి గారు, ఉద్యమ నాయకుడు, తెలంగాణ సాధించిన మహోన్నత వ్యక్తి, ఒక మంచి ఆలోచనతోటి తెలంగాణ తొలి రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన తర్వాత తెలంగాణను అన్ని విధాల అభివృద్ధి చేసే ఒక ఉద్దేశంతో కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఆనాడు తెలంగాణను దాదాపు ముప్పై మూడు జిల్లాలుగా విభజించి ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ అనే ఆలోచనతోటి ముందుకెళ్లిన మహానుభావుడు కేసీఆర్ గారు. ఒక సందర్భంలో ఆనాడు నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అసెంబ్లీలో మంచిర్యాల చాలా విశాలమైన ప్రాంతం, మంచిర్యాల మెడికల్ కాలేజ్ కావాలని నేను మరి అసెంబ్లీలో మాట్లాడిన సందర్భం. ఆ సందర్భమే కాకుండా ముఖ్యమంత్రి గారి ఆలోచన తోటి మెడికల్ కాలేజీలు మొదటిగా ఏడు మంజూరు చేయడం జరిగి జరిగింది. అందులో మంచిర్యాల ఒక మెడికల్ కాలేజ్ దాదాపు ఐదు వందల పది కోట్ల రూపాయలతోటి మెడికల్ కాలేజీ మంచిర్యాలకు మంజూరు చేయడం జరిగింది. మంజూరు చేసిన సందర్భంలో కరోనా టైంలో చాలా సందర్భాల్లో హైదరాబాద్ పోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. మీకు తెలుసు, కరోనా సందర్భంలో మంచినీళ్ళు కూడా ఇక్కడ తాగి మళ్ళీ మంచినీళ్ళు పట్టుకుపోయి తిండి కూడా ఇక్కడే తినే సందర్భంలో దాదాపు నేను ఒక పదిహేను పదహారు సార్ల హైదరాబాద్ మెడికల్ కాలేజ్ విషయంలో పోవడం జరిగింది. ఆ సందర్భంలోనే మెడికల్ కాలేజ్ విషయంలో ప్రత్యేకంగా కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, ఆనాడు ఈ ప్రాంత శాసనసభ్యులు బాల్క సుమన్ గారు, దుర్గం చిన్నయ్య గారు ఏకాభిప్రాయంతో అందరికీ అందుబాటులో ఉండే దిశగా దీనికి రూపకల్పన చేయడం జరిగింది. మంచిర్యాల నడిబొడ్డులో కాల్ హాస్పిటల్, అదేవిధంగా విశాలమైన ప్రాంతంలో ముప్పై రెండు ఎకరాల పైబడి దానిలో కాలేజీకు మరి దానికి కాంట్రాక్ట్ కూడా దాదాపు ఇంకా టూ అండ్ హాఫ్ ఇయర్స్ అవుతుంది, మరి పూర్తి చేసే దిశలా ఉంది. ఒక సందర్భంలో మెడికల్ కాలేజ్కు అన్ని అనుమతుల కోసం ప్రయత్నం ప్రభుత్వం నిర్ణయించిన పద్ధతి ప్రకారం ఏడిట్లో మొదట్లో ఆరిటికి పర్మిషన్ రావడం జరిగింది. మనం మంచిర్యాలకు పర్మిషన్ రాలేదు. అప్పుడు అందరికీ మంచిర్యాలకు వస్తారా అని పెద్ద ఎత్తున కొంతమంది అంటే కాలేజీ మీద ఇష్టం లేక, ఇక్కడ అభివృద్ధి మీద ఇష్టం లేక ఇక కాలేజీ రాజు రాదన్న సందర్భంలో ఆనాడు హరీష్ రావు గారు ప్రత్యేకంగా ఏదైతే మెడికల్ బోర్డుకు అక్కడ ఢిల్లీ అధికారులకు ఫోన్ చేసిన సందర్భంలో ఆనాడు నేను ఆనాడు ఉన్న మన ఎంపీ గారు ఇద్దరము ఢిల్లీకి వెళ్ళి మెడికల్ బోర్డు సంబంధించిన వ్యక్తులతోటి మనం మాట్లాడి వారు ఆనాడు ఏమన్నారంటే మీది రేకుల షెడ్డు, ఇక్కడ కాలేజ్ ఇవ్వడం లేదన్న మాట కూడా మెడికల్ బోర్డు చెప్పిన సందర్భంలో ఒకనాడు ఢిల్లీలో కూడా మెడికల్ కాలేజ్ కూడా ఆనాడు రేకులతోటే ఉన్న ఫస్ట్ స్టార్టింగ్లో మరి దాన్ని ప్రస్తావించి ఇక్కడ మన దగ్గర ఐఏఎస్ ఆఫీసర్ పనిచేసిన వాళ్ళు అక్కడ ఢిల్లీలో మెడికల్ బోర్డులు ఉన్న సందర్భంలో ప్రత్యేకంగా నేను ఆనాడు ఎంపీ గారు ప్రత్యేకంగా హరీష్ రావు గారితో ఫోన్ చేయించుకొని ఆనాడు ఢిల్లీ పోయి రెండు రోజుల నుండి మళ్ళీ ఇది ఏ రకంగా అయినా ఇది దీనికి ఖచ్చితంగా శాంక్షన్ ఇవ్వాలంటే మళ్ళీ అప్రూవల్ ఇచ్చిన సందర్భంలో ఇది శరవేగంగా నడుస్తుంది, దాదాపు కంప్లీట్ అవుతుంది. ఇప్పుడు మంచిర్యాల మెడికల్ కాలేజ్ నాలుగో సంవత్సరం అంటే ఇంకా పది రోజులకు నాలుగు ఫోర్త్ ఇయర్ కూడా స్టార్ట్ అవుతుంది. ఫోర్త్ ఇయర్ కానీ మిగతా నాలుగు సంవత్సరాల విద్యార్థులు విద్యార్థులకు ఇది ఒక మంచి బ్రహ్మాండమైన కాలేజ్. ఒక దిక్కు బాయ్స్ హాస్టల్, గర్ల్స్ హాస్టల్, విశాలమైన ప్రాంతంలో చుట్టూ గ్రీనరీ ఉండే బ్రహ్మాండంగా ఇక్కడ మన కాలేజు త్వరలోనే ఇది అందుబాటులో వస్తుంది. మెడికల్ కళాశాల విద్యార్థి విద్యార్థులకు అతి త్వరలోనే మంచిర్యాల నడిబొడ్డులో దాదాపు నాలుగు వందల యాభై బెడ్ల హాస్పిటల్ కూడా అతి త్వరలోనే అందుబాటులో వస్తుంది. మరి ఈ సందర్భంలో మనం కేసీఆర్ గారిని అభినందించాలి. కేంద్రం ఆనాడు ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం ఈ ముప్పై మూడు కాలేజీలో ఒక్క కాలేజీ కూడా ఒక్క నయా పైసా కూడా కేంద్ర ప్రభుత్వం ఒక్క రూపాయి ఇవ్వలేదు. కేవలం రాష్ట్ర బడ్జెట్ తోటే మరి కేసీఆర్ గారు ఇన్ని కాలేజీలు చేసిందంటే ఇది దేశానికి దిక్సూచి. ఒక్కొక్క కాలేజీ చూస్తే బ్రహ్మాండంగా కాలేజీలు, అదేవిధంగా కలెక్టరేట్ చూస్తే ఒక్కొక్క కలెక్టరేట్ ఆయా రాష్ట్ర రాజధాని సెక్రటరేట్ ఏ రకంగా ఉన్నాయో దానికి బ్రహ్మాండంగా మన కలెక్టరేట్లు ఇవన్నీ పది సంవత్సరాల పరిపాలనలో బ్రహ్మాండంగా ఈరోజు కేసీఆర్ పాలన జరిగింది అనేది దానికి నిదర్శనం. ఎన్నో ఎందరో ప్రధాన ప్రధానమంత్రి కావచ్చు, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా కావచ్చు, కేంద్ర మంత్రులు మన ముఖ్యమంత్రి గారిని, మన ముఖ్యమంత్రి చేసిన అభివృద్ధిని అభినందించడమే కాకుండా మనం చేస్తున్న పథకాలు ఇతర రాష్ట్రాల్లో దాన్ని ఎన్నుకున్నారంటే మరి కేసీఆర్ గారి ఘనకార్యం, కేసీఆర్ గారి ఘనత, కేసీఆర్ గారి మేధాశక్తిని మనం అభినందించాలనే మాట కూడా మరి ఈ సందర్భం చెప్పడం జరుగుతుంది. ఇక్కడ అనువైన ప్రాంతంలో బ్రహ్మాండంగా ఇక్కడ భూమి అనుకోండి, అక్కడనే పక్కన బ్రహ్మాండంగా ఏది మన కేంద్రీయ విద్యాలయం అనుకోండి, ఇక్కడనే బీసీ రెసిడెన్స్ స్కూల్ అనుకోండి, ఈ గుడిపేట ప్రాంతంలో మరి ఇన్ని ఇక్కడ పెట్టడం జరిగింది. పవిత్ర గోదావరి నది తీరాన ఎల్లంపల్లి ప్రాజెక్టుకు అనుకూలంగా దాదాపు ఒక రెండు కిలో ఒకటికి రెండు కిలోమీటర్ దూరంలో మంచి కళాశాల రావడం ఇది మన అదొక చరిత్రలో చరిత్రలో లిఖించదగ్గ సందర్భం. ఈ మెడికల్ కాలేజ్ అనేది చరిత్ర పుటల్లో మంచి మెడికల్ కాలేజ్. దానికి ఆనాడు మరి నాకు నా ప్రయత్నం కూడా ఈనాడు కాదు, రెండు వేల నాలుగులో కూడా మన జిల్లాకు మెడికల్ కాలేజ్ ఇచ్చినప్పుడు ఆనాడు ముఖ్యమంత్రి గారితో నేను ఆనాడు ఉన్న ముఖ్యమంత్రి వైఎస్ గారితో మెడికల్ కాలేజ్ కావాలంటే లేదు ఎక్కడైనా జిల్లా హెడ్ క్వార్టర్లు ఇస్తున్న మాట అని చెప్పడం జరిగింది ఆనాడు ముఖ్యమంత్రి గారు. దాని తర్వాత మరి ఆనాడు నేను అడిగిన దాన్ని దృష్టిలో పెట్టుకొని అసెంబ్లీలో ఒక సందర్భంలో నేను అసెంబ్లీలో అవకాశం దొరికినప్పుడు నేను మాట్లాడిన సందర్భంలో మరి ముఖ్యమంత్రి గారు ఒక మంచి ఆలోచనతోటి, ఎందుకంటే ఇలా దేశానికి రాష్ట్రానికి మెడికల్ విద్యార్థులు చాలా అవసరం, నెంబర్ ఆఫ్ హాస్పిటల్ అవసరం అనే దృష్టిలో పెట్టుకొని ఎవరు కూడా ఇంత సాహసం చేయరు. ఇలా మెడికల్ కాలేజ్ అంటే వందలాది మెడికల్ కాలేజ్ కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన తెలంగాణకు ఒక మెడికల్ కాలేజ్ ఇవ్వలేదు. వందలాది మెడికల్ కాలేజ్ డబ్బులు కేంద్ర ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం ఇచ్చిన ఇక్కడ పట్టుని పది రూపాయలు పది పైసలు ఇవ్వలేదు బీజేపీ ప్రభుత్వం. ఇది కూడా అయినా బీజేపీ ప్రభుత్వం పైసలు ఇవ్వకున్నా మరి ఆనాడు కేంద్ర రాష్ట్ర నిధులతోటి ఇది మొదలుపెట్టిన సంగతి కూడా మరి ఈ సందర్భంలో ఈ ఈరోజు మంచిర్యాల జిల్లా తరఫున అనుకోండి, పరిసర ప్రాంతాల తరఫున, ఎందుకు ఒక మంచిర్యాల జిల్లా కాదు, ఆసిఫాబాద్ జిల్లా రేపు అక్కడ మెడికల్ కాలేజ్ ఉన్నా, ఇక్కడ చాలా మెడికల్ పెద్ద ఎత్తున మెడికల్ డాక్టర్స్ ఉన్నారు, నర్సింగ్స్ నర్సింగ్ హోమ్స్ ఉన్నాయి. మెడికల్ ప్రాంతంలో మహారాష్ట్ర నుంచి కూడా ఇక్కడ వచ్చే అవకాశం బాగా మంది ట్రీట్మెంట్కి వస్తున్నారు. ఏది ఏమైనా మరి కేసీఆర్ గారికి మంచిర్యాల జిల్లా తరఫున, అదేవిధంగా ఉమ్మడి ఈ ప్రాంత జిల్లా తరఫున, పక్క రాష్ట్రాల తరఫున, మరి మంచిర్యాల నియోజకవర్గం తరఫున, మంచిర్యాల జిల్లా తరఫున ఆనాడు సహకరించిన ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి మరి కేసీఆర్ గారికి ఈ మంచిర్యాల నియోజకవర్గం తరఫున, మంచిర్యాల జిల్లా తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు. త్వరలోనే ఇది అందుబాటులోకి వస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం కూడా దీనికి సంబంధించిన కానీ మెడికల్ దీనికి సంబంధించిన కాంట్రాక్ట్ త్వరగా మనకు పాపం వాళ్ళ బిల్లు పేమెంట్ చేస్తే ఇంకా బ్రహ్మాండంగా తొందరగా కంప్లీట్ చేసుకొని, ఇంకా మెడికల్ కాలేజ్ కూడా దాదాపు దాదాపు అది కంప్లీట్ కావాలంటే దాదాపు దాని మిషనరీ, దాని ఎక్విప్మెంట్స్ అంతా మరి కోట్ల రూపాయలు అవుతాయి. మరి ప్రత్యేకంగా రాష్ట్ర ప్రభుత్వం మెడికల్ కాలేజ్ సంబంధించిన పేమెంట్స్ విషయంలో కానీ, మెడికల్ కాలేజ్ సంబంధించిన ఎక్విప్మెంట్స్ కానీ, మెడికల్ కాలేజ్ సంబంధించిన ఫర్నిచర్ కానీ త్వరలోనే రిలీజ్ చేసి మంచిగా మంచిర్యాల నడిబొడ్లున్న హాస్పిటల్ కూడా త్వరలోనే ప్రారంభించే దిశగా రాష్ట్ర ప్రభుత్వం పావులు కలపాలి. ఇక్కడ ఇక్కడ జిల్లా యాంత్రాంగం కూడా జిల్లా యాంత్రాంగం కూడా మరి ప్రత్యేకంగా నిధుల కోసం ప్రత్యేకంగా రాష్ట్ర ప్రభుత్వానికి సిఫారసు చేయాలని కూడా మరి సందర్భంలో చెప్పడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ఏదైతే ఒకసారి ఆనాడు మేము పెట్టిన కళ, ఆనాడు కేసీఆర్ కళ నిజమవుతుంది. త్వరలోని ఇక్కడ కాలేజీ ప్రారంభమవుతుంది. అంత సంతోషం మాకుంది. సువర్ణ అక్షరాలతోటి లిఖించదగ్గ ఈ మెడికల్ కాలేజ్ అండ్ కాలేజ్ తర్వాత హాస్పిటల్ ఒకసారి దర్శించాలని ఆలోచనతోటి మరి ఇక్కడ రావడం జరిగిందన్న మాట చెప్తూ ఈ.